హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు మన శాన్విటాక్స్ ఛానల్లో అయితే తులసిమాల తయారు చేస్తున్నాను. ఈ తులసిమాల అనేది ఏ విధంగా తయారు చేస్తారు, ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. తులసిమాల అయితే ఇప్పుడు నా ఇంట్లో అయితే ఒక తులసి, నేను రోజు పూజించే చెట్టు అయితే నిద్రపోయిందన్నమాట. సో ఏంటంటే నేను ఇంకా చెట్టు నేను ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి పూజ చేసుకుంటున్న చెట్టునైతే ఆ చెట్టు ఇంట్లో ఇట్లా జరిగిన తర్వాత నాకైతే కొంచెం బాధేసింది. సో అయితే దీన్ని ఏదో ఒక రకంగా నేను భద్రపరచాలని అయితే అనుకున్నా. అయితే ఇంకా ఒకసారి తులసిమాల చేద్దాం, ట్రై చేద్దాం అనేసి అయితే ఇంకా ట్రై చేసిన. ఇంకా ఈ తులసిమాలను అయితే నేను ఏంటంటే ఇప్పుడు తులసి కొమ్మలు ఉంటాయి కదా, వాటినైతే ఇట్లా కొన్ని కొన్ని కొమ్మలు అయితే తీసేసుకున్నాం. ఈ కొమ్మలు అనేది కొంచెం కాండం అనేది దొడ్డుగా ఉండేటట్టు చూసుకోవాలి, మరీ సన్నగా ఉండకూడదు తులసిమాలకి. తులసిమాల చేసేటప్పుడు సన్నగా ఉంటే ఏంటంటే విరిగిపోవడం కానీ మనకి కుచ్చేటప్పుడు అవి చాలా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ కాడల కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలనైతే పైన ఉండే పొట్టు ఉంటుంది కదా మన కాండంకి, మొక్కకి, మన తులసి మొక్కకి పైన కాండం అంతా ఒక రంపం చాకుతో కానీ లేకపోతే నార్మల్గా మనకి ఏది అవైలబుల్గా ఉంటే ఆ చాకుతో అయితే నార అంతా తీసేసుకోవాలి. ఇలా ఉండే సన్న సన్నపి పూసలనైతే మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి. మరీ కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే తులసి మొక్కని ఈ విధంగా చేస్తే మనకి ఎటు అంటే అటు మనకి తులసి మొక్క అనేది జరుగుతుంది. కొంచెం ఎండిపోయినట్టు అయిపోయినట్టయితే అది తొందరగా విరిగిపోతుందన్నమాట. మనం చేసే దానికి కూడా కొంచెం యూజ్ ఉండాలి కదా. సో ఏంటంటే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే తులసి మాల వేసుకోవడం వల్ల చాలా కొన్ని రోజుల వరకైతే మంచిగా ఉంటుంది. ఈ తులసి మాల ఎవరైనా చేసుకోవచ్చండి, అందులో తప్పేమి లేదు. కాకపోతే ఏంటంటే పిల్లలకి వేసేటప్పుడైనా మనం చేతికి వేసుకునేటప్పుడైనా కొంచెం నాన్ వెజ్ తినకుండా ఉంటాం, ఇంకా కొంచెం నీట్గా ఉండాలన్నమాట. అదొక్కటి పాటించుకుంటే సరిపోతుంది తులసి మాల అనేది. ఇంకా అన్ని తొక్క తీసేసుకున్న తర్వాత వాటినైతే ఇంకా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకున్న సీజర్తో అయితే కొంచెం గట్టిగానే ఉంటాయి, మనం కొంచెం చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే అటు ఇటు కాకుండా విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే మనం కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా కట్ చేసేసుకోవాలి పీసెస్ కూడా. తులసి కొమ్మలు కొంచెం మనం ఇష్టం ఉన్నట్టు కట్ చేసినా కూడా మనకు కుచ్చడానికి రాదన్నమాట. అన్నీ సేమ్ సైజే కట్ చేసేసుకున్న. కట్ చేసేసుకున్న తర్వాత వాటి కాడలు మాత్రం కాడలు అటు ఇటు మంచిగా షార్ప్ చేసేసుకోవాలి. కానీ తులసి మాల చేయడం అంత సులభం అయితే నేను అనుకోలేదు. చేస్తూ ఉంటే మాత్రం చాలా టైం అయితే పట్టింది నాకు. సిజర్తో అయితే ఇంకా ఇలాగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా మనకి తులసి మాల అయితే తయారు చేసుకోవడం చాలా కష్టతరం అయితే అవుతుంది. నేను కూడా చాలా ఈజీ అనుకున్నాను, కానీ చేయడం అయితే చాలా కష్టం, టైం కూడా చాలా పడుతుంది. కొంచెం ఓపికగా చేసుకుంటేనే మనకి తులసి మాల అనేది మంచిగా ప్రిపేర్ అవుతుంది. ఈ తులసి మాల అనేది ఎవరైనా వేసుకోవచ్చు. ఇంకా కాడలు కట్ చేయకుండా మనం డైరెక్ట్గా సిజర్తో కట్ చేసామంటే అవి మనం మాల కుచ్చినాక కొన్ని రోజులకి ఏమవుతుందంటే వాటి మీద కాండం పొట్టు ఉంటుంది కదా, అది ఊడిపోతుంది అన్నమాట. వాటితో పాటు ఈ కాండం కూడా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా నేను అన్ని ముక్కలు అయితే కట్ చేసేసుకున్నా తులసి మొక్కది. ఇంకా వీటిని నేను ఒక మిస్టేక్ అయితే చేసిన అన్నమాట. తులసి మొక్కని వెంటనే సూది దారం పెట్టి అయితే కుచ్చేయకూడదు. కాసేపు వాటర్లో నానేసి కుచ్చేసుకుంటే మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కుచ్చేసుకోవచ్చు. నాకు ఫస్ట్లో కొంచెం తెలియలేదు కాబట్టి నేను చేయడానికి చాలా ప్రాబ్లం అయింది నాకైతే. తర్వాత కొంచెం ఒక 10-11 కుచ్చిన తర్వాత వాటర్లో నానేసి అయితే మాల అయితే చేసేసుకున్నా నేను. ఈ తులసి మాల మనం మంచిగా స్నానం చేసి శుక్రవారం రోజైనా సోమవారం రోజైనా ఈ మాల కుచ్చుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. చూసారా, ఇప్పుడు మనకి సూది మనం తులసి కాడ ఎక్కిస్తుంటే మనకి ఎక్కదు. కటింగ్ ప్లేయర్ సహాయంతో కానీ లేకపోతే ఇంకేదైనా సహాయంతో కానీ పైన సూది పట్టుకొని వెనకకి తులసి కొమ్మ అనుకోవాలి. అలా అనుకునేటప్పుడు కూడా తులసి కొమ్మ అనేది నాకైతే చాలా డ్యామేజ్ అయిపోయినాయి. ఇంకా అట్లా డ్యామేజ్ కాకుండా ఉండాలంటే మనం కొంచెం ఓపికగా ఈ వర్క్ అయితే చేసేసుకోవాలి. ఈ కాండం కుచ్చుతుంటే మనకి సూది కూడా చేకి కుచ్చే అవకాశం ఉంటుంది. సో నెమ్మదిగా ఈ ప్రాసెస్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఎంత టఫ్గా ఉందో కుచ్చేటప్పుడు.
నెమ్మదిగా మనం సూదిని చిన్నగా ముంగటికి అనుకుంటూ కటింగ్ ప్లేయర్తో అయితే వెనక్కి ముంగ ఇలా అనుకుంటూ చేసుకోవాలి. కానీ ఇలా అనేటప్పుడు కూడా నీడిల్ కొస విరిగిపోయిందంటే మనకి తులసివి కుచ్చుకోరాదన్నమాట. కొంచెం ఎక్కిన తర్వాత కటింగ్ ప్లేయర్ తోటి వెనకకి అనుకొని కుచ్చేసుకోవాలి. ఈ తులసి మాల అనేది 11 కానీ 21 కానీ 51 కానీ 101 ఈ విధంగా అయితే సెట్ చేసుకొని మాల అయితే కుచ్చేసుకోవాలి. ఇంకా మనకి లెక్క కరెక్ట్ ఉంటేనే తులసి మాలకి ప్రయోజనం ఉంటుంది. ఇది పిల్లల చేతులకు కానీ మనం కూడా చేతులకు కానీ మెడకి కానీ వేసుకోవచ్చు. కానీ తులసి మాల ధరించినప్పుడు ఏంటంటే మనం నాన్ వెజ్ కానీ ఇంకెక్కడికైనా మంచి ప్రయాణాలు, చెడు ప్రయాణాలు చేయకూడదు. ఈ తులసి మాల కుచ్చిన తర్వాత ఒకరోజు పూజ చేసిన తర్వాత ఈ మాల అయితే ధరించాలి. నేనైతే ఒక 21 తులసి కాండాలు తయారు చేసేసుకొని తులసి మాల అయితే ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా అక్కడి వరకైతే చేయగలిగాను నేను, ఇంకా ఎక్కువ కుచ్చడం అయితే కాలేదు, ఎందుకంటే చాలా టఫ్గా ఉంది తులసి మాల కుచ్చడం అనేది. ఈ విధంగా అయితే మాల అయితే ప్రిపేర్ చేసేసుకున్నా. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలాగా ముడి అయితే వేసేసుకోవాలి. నేను కొంచెం చిన్నగానే కట్టుకున్నా, ఇంకా అన్నీ చేయడం అయితే నాతో కాలేదు. తులసి మాల అయితే మనం మంచిగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ధరించడం కూడా మనం కొన్ని కొన్ని పాటిస్తూ మాత్రమే ధరించాలి. అంటే నాన్ వెజ్ తినకుండా ఉండటం, ఇంకా స్నానం చేయకుండా ధరించడం. ఈ విధంగా అయితే మాల కట్టేసుకున్నా. ఈ కట్టేసుకున్న తర్వాత నేనైతే నా ఇంట్లో ఒక చిన్న విగ్రహం ఉంటే ఆ విగ్రహానికైతే వేసేసి రోజు పూజ అయితే చేసేసుకుంటున్నా. ఇంకా నేనైతే ధరించలేదు, ఎందుకంటే మనం నాన్ వెజ్ తినకుండా అంటే ఉంటాం, బట్ ఏంటంటే ఏదో మిస్టేక్ జరిగిందంటే ఇంకా బాగుండదు కదా అనేసి నేనైతే ఇంకా దేవుడికైతే వేసేసి ఇంకా డైలీ పూజ అయితే చేసేసుకుంటున్నా. తులసి మాల వేసిన దగ్గర నుండి అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.